అర్జున్ ప్రసాద్ సుభద్రని కుబేర రాగానే, సుభద్ర నిన్న నీకు పది లక్షలున్న బ్రీఫ్ కేస్ ఇచ్చాను కదా, కుబేరా వచ్చాడు కదా, వాళ్ళ చెల్లి పెళ్లి ఖర్చులకు అవుతాయి, ఆ పది లక్షలు తీసుకొచ్చి కుబేరాకి ఇవ్వు అని అర్జున్ ప్రసాద్ అనగానే అలాగేనండి అంటూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఆ బీరువాని ఓపెన్ చేసి అందులో తను పెట్టిన ఆ బ్రీఫ్ కేస్ వెతుకుతూ ఉండగా అక్కడ ఆ బ్రీఫ్ కేస్ కనబడదు. కంగారుగా వచ్చి అర్జున్ ప్రసాద్తో, ఏమండి నేను నిన్న డబ్బులు పెట్టిన చోట అక్కడ బ్రీఫ్ కేస్ లేదండి అని సుభద్ర అంటుండగా అందరూ షాక్ అవుతారు. భానుమతి, కార్తిక్, అర్జున్ ప్రసాద్, కుబేరా అందరూ కలిసి వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. కానీ రాత్రే కావాలనే కార్తిక్ తన అప్పు తీర్చుకోవడానికి ఆ పది లక్షలు కొట్టేసి బంగారాజుని ఇరికించడానికి బంగార్రాజు మఫ్లర్ని అర్జున్ ప్రసాద్ రూమ్లో పడేస్తాడు. ఇక వీళ్ళు వెతకడానికి వెళ్ళినప్పుడు అక్కడ బంగార్రాజు మఫ్లర్ కనిపించేలా చేసి మామయ్య గారు అంటూ ఆ మఫ్లర్ చూపిస్తాడు కార్తిక్. ఆ మఫ్లర్ పట్టుకొని కిందికి కోపంగా వస్తాడు కార్తిక్. అర్జున్ అర్జున్ ప్రసాద్ కిందికి వచ్చి రాజు రాజు అని గట్టిగా అరవగానే కిచెన్లో ఉన్న అహల్య బంగార్రాజు ఇద్దరు బయటికి వస్తారు. నిన్న నువ్వు మా రూమ్లోకి వెళ్ళావా అని బంగారాజుని అర్జున్ ప్రసాద్ నిలదీస్తుండగా లేదయ్యా అని అంటాడు బంగార్రాజు. అప్పుడు మరి నీ మఫ్లర్ ఆ రూమ్లోకి ఎలా వెళ్ళింది అంటూ కార్తిక్ ఆ మఫ్లర్ని చూపిస్తూ నిలదీస్తూ ఉంటాడు బంగారాజుని. అయ్యో నాకు తెలియదయ్యా అని బంగార్రాజు అంటూ ఉండగా నువ్వే కదా ఆ పది లక్షలు కొట్టేసింది అని భానుమతి బంగారాజుపై నింద వేస్తుంది. అయ్యో నాకేం తెలియదమ్మా అని బంగార్రాజు బ్రతిమిలాడుతుండగా కార్తీక్ ఇంకా నీతో మాట్లాడేదేంట్రా అంటూ కిందికి నెట్టేగానే బంగార్రాజు కింద పడిపోతాడు. ఇంకా ఊరుకోకుండా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నీకు ఇంట్లో స్థానం లేదు అని అంటూ బంగారాజుని పైకి లేపి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు కార్తిక్. వెనకాలే అహల్య ఫాలో అవుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక బంగార్రాజు అహల్య మామయ్య అని బయటపడుతుందా? బంగార్రాజు దొంగతనం చేయలేదని కార్తిక్ దొంగతనం చేశాడని ఎలా అహల్య పసిగడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.